నరకం అన్నా నరుడన్నా నారి అన్నా ఒకటే అర్థం ఉన్నప్పుడు ఎట్లా అంటే దేన్ని పొందితే నువ్వు పతనమవుతావో అది నరకం, దేన్ని పొందితే నువ్వు ఎదుగుతావో అది కూడా నరశబ్దమే. నారి అన్నా నర అన్నా అంతే. ఇప్పుడు దేన్ని పొందితే పతనమైనాడు, ఒక విషయమునందు తన అప్రోచ్ ఉన్నదా, ఎట్లా చేరితే ఆ విషయాన్ని తాను వృద్ధి పొందాలో అదే స్థానంలో పతనమైనాడు అన్నమాట. పతనమైనప్పుడు అది నరకం అంటుంది, ఎదిగినప్పుడు నరుడు అంటుంది దాన్ని. నృణాతి సర్వం స్వవశమితి నరహ. నారి అన్న అంతే అర్థం. నరకం అంటే నువ్వు పతనం అవుతావు అక్కడ. దేన్ని పొందితే నీ స్థాయి దిగజారుతుందో అది నరకం. నువ్వు అంటే పొందటం, దేన్ని పొంది నువ్వు దిగజారిపోయావో అది నరకం, ఇంతే. అంటే నరకము స్వర్గము మానసిక స్థితిగతులు, అవి ఒక ప్లేసెస్గా దేశానికి సంబంధించిన నరకలోకం ఉండదు, స్వర్గలోకం ఉండదు, నువ్వే అది, నీలోనే నరకం స్వర్గం.